బొట్టు పెడుతున్నట్టుగా సింధూరం పెడుతున్నట్టుగా మన మహిళలను కించపరిచేటట్టుగా చేసిన పోస్టులను కూడా ఈరోజు క్రికెట్ ఏదైతే పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్లు ఉన్నారో వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది సిగ్గు చేయడనే విషయం ఇది అయినా కానీ అయినా కానీ భారత ప్రభుత్వం ఈరోజు క్రికెట్ ఎందుకు ఆడుతున్నారు ఎవరు అడిగారు మిమ్మల్ని ఆటలాడమని ఎవరు చెప్పారు మన దేశ జనాభా నూట నలభై కోట్లు వాళ్ళ జనాభా పది కోట్లు మాత్రమే దాంట్లోంచి ఒక పదకొండు మంది ఇక్కడ ఒక పదకొండు మంది ఈరోజు ఆటలాడి ఎవరికి ఏమి నిరూపిస్తామని ఏమి చేద్దామని ఒకనాడు ఇదే ప్రధాని మోడీ గారు ఏం మాటలు చెప్పారు ఆయన ఒక తలకి తలలు పట్టుకొస్తానని చెప్పాడు అందరికీ తెలుసరి మరి తలలు ఏమయ్యాయి పాకిస్తాన్ నుంచి వాళ్ళు ఎవరు ప్రధాని వస్తే బిర్యానీ తినిపిస్తున్నారన్నాడు మరి ఈయన ఏదైతే నవాజ్ షరీఫ్ మనవరాలి పెళ్లికి చెప్పా పెట్టకుండా ఎక్కడ ప్రోటోకాల్ పాటించకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు రాగానే మన దేశం మీద ఎంత జరుగుతున్నాయి పహల్గామ దాడిలో నలభై మంది సైనికులు చనిపోతే ఇంతవరకు అతిగతి లేదు ఎవరు పట్టుకున్నారో కూడా తెలియదు అప్పటి మా అప్పటి గవర్నర్ కూడా అన్నట్టు చెప్పడం జరిగింది వారనే కనుక ఎయిర్ లిఫ్ట్ చేసి ఉంటే కనుక బతుకునే ఇవన్నీ ఎవరి కోసం దేశంలో ఈరోజు ఎన్నికల రాజకీయం కోసం తమ పబ్బం గడుపుకోవడానికి దయభక్తి దేశభక్తి పేరు మీద ప్రజల్ని చిచ్చుపెట్టి ఈరోజు చేసే పద్ధతుల్లోనే మోడీ ప్రభుత్వం నడుస్తుంది అదే పద్ధతుల్లో ఈరోజు నడుస్తున్నారు పెహల్గామ్లో చనిపోయిన వారికి అతిగతి లేదు దాని మీద ఇంతవరకు కూడా వారిని తీసుకున్న మన చర్యలు లేవు అంతకుముందు జరిగిన దాడుల మీద కూడా లేదు మాటలు మాత్రం కోడలు దాటితే కానీ చేతలు మాత్రం ఎక్కడో ఉంటాయి అమెరికా చెప్పగానే యుద్ధాన్ని వెనక్కి తిప్పేసిన భారత ప్రభుత్వం రెండు రోజులకైతే మేము పూర్తిగా ఆపరేషన్ ఆపేసింది ఈరోజు క్రికెట్ని నడుపుతున్నారు మేము చెప్తున్నాం ఈరోజు మనకి మన మనకేమన్నా జాతీయత కానీ భారతదేశ భక్తిభావం కానీ భగత్ సింగ్ వారసులమైనా కానీ ఆ క్రికెట్ మ్యాచ్ని ఈరోజు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం రద్దు చేయాల్సిందని డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు కూడా టైం ఉంది ఎక్కడైతే నడుపుతున్నారో అక్కడ దాన్ని నడప ఆపడానికి కూడా అవకాశాలున్నాయి అలాగే నడుపుతే మాత్రం